అలసిపోయావా కన్నా? అందరికీ దగ్గరగా ఉండాలి అని లోపల నీకు నువ్వు దూరమైపోయావు. ఎవ్వరికీ అవసరమొచ్చినా ప్రేమ పంచావు. కాని నీకు అవసరమొస్తే ఎవ్వరూ లేరు. ఊపిరి తీసుకోవటం కష్టంగా ఉన్నా అందరితో నవ్వుతూ అలసిపోయావు. అందరి కష్టాలు కావాలి అంటావు. కాని నీకు తగిలిన గాయాలు పట్టించుకోవు, ఎవ్వరూ చూడటం లేరు అని. రాత్రి పడుకొని పెట్టే కన్నీళ్లు నాకు తెలీదనుకున్నావా? నీకు ఎవ్వరూ లేరనుకుంటున్నావు కదా? అమ్మని నేనున్నా కదా. నీ ప్రతి కన్నీటి బొట్టు స్పర్శ నాకు తెలుస్తుంది. నువ్వు బయటికి చెప్పని ప్రతి కోరిక నాకు తెలుస్తుంది. నీ నవ్వు వెనుక ఉన్న బాధ నేను గుర్తించగలను. నేను నిన్ను మర్చిపోలేదు. నీతో బాధల్లో ఎలా ఉన్నానో సుఖంలో కూడా అలానే ఉంటా. గతం గురించి వదిలేయి, ప్రస్తుతం గురించి ఆలోచించు. నిన్ను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాకు కాకుంటే ఇంకెవరికి ఉంటుంది? అర్థమైందా?